కర్నూలు జిల్లా ఆదోని శుక్రవారం కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతున్న వికసిత్ భారత్ సంకల్పయాత్ర ఆదోని మున్సిపాలిటీ చిన్న శక్తిగూడి ప్రాంతం నందు కౌన్సిలర్ మహేశ్వరి అధ్యక్షతన జరిగింది. ముందుగా వివిధ శాఖల అధికారులు కేంద్ర ప్రభుత్వం అందజేసే పథకాల గురించి వివరించారు. ఆయా లబ్ధిదారుల జాబితాను కూడా ప్రకటించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బడుగు బలహీన వర్గాల ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నారని అన్నారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఉజ్వల పథకం క్రింద ఉచితంగా గ్యాస్ అందిస్తున్న రేషన్ కార్డు మీద ఎలాంటి గ్యాస్ కనెక్షన్ లేని వారు ఈ పథకానికి అర్హులు కాబట్టి వినియోగదారులు ప్రతి ఒక్కరూ ఉచిత గ్యాస్ పథకాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ పథకానికి ఎలాంటి డబ్బులు కట్టవలసిన పని లేదు. గ్యాస్ స్టవ్, రెగ్యులేటర్, సిలిండర్ ఉచితంగా పంపిణీ చేస్తారు. వాటికి ఎలాంటి డబ్బులు కట్టవలసిన పని లేదు. ఎవరైనా డబ్బులు అడిగితే నేరుగా నా నెంబర్కు ఫోన్ చేయండి. ఆదోని డిప్యూటీ తహసీల్దార్ బి వలి భాష పేర్కొనడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో B J P Adoni assembly co convener Nagaraj Goud అధికారులకు సూచించారు. వాటి అమలు తీరులో స్థానిక అధికార యంత్రము నిర్లక్ష్యం వ్యవహరించడం తగదని అన్నారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకాలు నిర్లక్ష్యంగా వహిస్తే అధికారులపై చర్యలకు ఉన్నతాధికారులకు సిఫారసు చేస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పురపాలక సంఘం assistant commissioner Anupama, municipal engineer Radhakrishna తదితర అధికారులు, బీజేపీ నాయకులు లక్ష్మీకాంత్, అంజయ్య, మణికంఠ, వార్డ్ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఏంటంటే ప్రధానమంత్రి స్కీమ్స్ ఏంటి అంటే పిఎంఎంఎంవై, ప్రధానమంత్రి మాతృత్వ వందన యోజన. సో ఇది ఏంటంటే ఏఎన్ఎంస్ తర్వాత ఆశాలు మీ దగ్గరకు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు స్కీమ్. తర్వాత పిఎంటీబీ ఎంబీవై.
రకాల సంక్షేమ పథకాలు గ్రామీణ ప్రాంతాలకి, పట్టణ ప్రాంతాలకి కూడా అన్ని వర్గాల వారికి కూడా సమానంగా ఈ పథకాలు అందించడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా భాగంగా హెల్త్ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో అనేక రకాల వ్యాధులకు కూడా ఈ ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో.
మన మున్సిపల్ కౌన్సిలర్ మేడం గారికి, అలాగే మన అసిస్టెంట్ కమిషనర్ మేడం గారికి, అలాగే ఇంజనీర్ గారికి, మన ఆదోని కన్వీనర్ మన నాగరాజ్ గౌడ్ గారికి, ఇంకా మిగతా లీడర్లకు, అలాగే ఇక్కడ వచ్చిన పత్రికా విలేకరులకు, శక్తిగుడి ప్రజలకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా మనకు ఆదోని యందు ఉజ్వల గ్యాస్ ఉజ్వల గ్యాస్ ఉచితంగా ప్రవేశపెట్టిన మన ప్రధానమంత్రి గారు మనకు ఆదోని పట్టణంలోనే సుమారుగా పన్నెండు వేల గ్యాసులు నాలుగు అంటే Bharat, H P gas, H P gas two, Indian gas ఈ నాలుగు దాంట్లలో మనం పన్నెండు వందల పన్నెండు వేల వరకు ఫ్రీగా ఉజ్వల గ్యాస్ పంపిణీ జరిగింది. లబ్ధి కూడా పొందినారు. కాబట్టి మీరు ఇంకా ఎవరైనా అర్హత కలిగి ఉన్నవాళ్ళు అంటే ఎట్లా అర్హత అంటే, మనం ఇప్పుడు ఒక రేషన్ కార్డులో ఉంది, ఒక రేషన్ కార్డులో ఆల్రెడీగా గ్యాస్ తీసుకుంటారు కదా, వాళ్ళకి అర్హత రాదు. రేషన్ కార్డులో అందరూ ఉండి గ్యాస్ ఎవరు పొందలేకుంటే ఉజ్వల గ్యాస్కు అర్హత వస్తుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ ఏ ఈ నాలుగు గ్యాస్ ఏజెన్సీస్లో ఎక్కడైనా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. అక్కడ మీకు ఎక్కడ బాగుంటే అక్కడ చేసుకోవచ్చు, ఇక్కడ అక్కడ అనేది ఏం లేదు. కాబట్టి మీకు ఈ గ్యాస్ ఫస్ట్ ఫ్రీ ఎట్లా అంటే, ఒక్కసారి మీరు లబ్ధి పొందాలంటే మీరు అర్హత కలిగి ఉన్నారంటే ఫ్రీగా gas, gas stove, full cylinder, regulator ఇస్తారు ఫస్ట్ టైం. సెకండ్ టైంలోన రెండోసారికి మీకు మూడు వందల సబ్సిడీ వస్తుందన్నమాట. రెండోసారికి అంటే ప్రతి నెల గ్యాస్ తీసుకున్నప్పుడల్లా మూడు వందల సబ్సిడీ. మొదటిసారి మాత్రం ఉచితంగా గ్యాస్ స్టవ్, తర్వాత సిలిండరు, రెగ్యులేటర్, పైపు అన్నీ ఫ్రీగా ఇస్తారు. ఇది ఉజ్వల గ్యాస్ సంబంధించిన వివరాలు. అలాగే మనకు రైస్ రైస్ గురించి ఇప్పుడు మన కేంద్ర ప్రభుత్వము మనకు పిఎంజికేవై రైస్ ఇంతకుముందు పదహైదు రోజులు ఇచ్చేవాళ్ళు. ఈ రైస్ను మన రాష్ట్ర ప్రభుత్వము తో సహాయ మన సెంట్రల్ గవర్నమెంట్ సహాయంతో, ప్రధానమంత్రి సహాయంతో ఇప్పుడు రెండు రకాలుగా ఎన్ఎఫ్ఎస్సి కార్డ్స్, స్టేట్ కార్డ్స్ అన్నమాట. ఎన్ఎఫ్ఎస్ కార్డుకి అంతా మనము ఫ్రీ రైస్ మన ప్రధానమంత్రి గారు ఇచ్చే రైసే మనం ఇస్తున్నాము. మళ్ళీ స్టేట్ది సపరేట్గా అది కూడా ఇస్తున్నాము. ఈ రెండు రకాల బియ్యంలు కూడా మేము అందజేస్తున్నాము మన ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో. రెండవది మనకు ఏఏవై కార్డ్స్ కూడా చాలామందికి ముప్పై ఐదు కేజీలు వస్తుంది. ఇది కూడా మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అది కూడా దానికి రైస్ వచ్చేది ముప్పై ఐదు కేజీలు. ప్రతి ఒక కార్డు ఉంటే ముప్పై ఐదు కేజీలు, ఒక్క మనిషి ఉంటే కూడా ముప్పై ఐదు కేజీలు పంపిణీ జరుగుతున్నది. కాబట్టి ఇంకా మీరు ఎవరైనా దరఖాస్తు గ్యాస్ గురించి ఏదన్నా ఉంటే చేసుకునేది ఉంటే మన ఏ నాలుగు ఏజెన్సీల్లో ఎక్కడైనా మీరు చేసుకోవచ్చు. మీకు అర్హత ఉండాలా. ఎట్లా అర్హత? రేషన్ కార్డులో గ్యాస్ మొదటే తీసుకొని ఉండకూడదు. ఎవరు తీసుకోలేకుంటేనే అది అర్హత వస్తుంది ఉజ్వల గ్యాస్ కనెక్షన్కు. ఈ అవకాశం ఇచ్చిన పెద్ద
శేఖర్ శేఖర్ కొంచెం షేక్ ఇట్రా ఇట్రా.
సార్ మీ పేరు?
P Vali Basha, deputy tahsildar, civil supplies, Adoni.
చెప్పండి sir. Okay sir, ఇప్పుడు ఉజ్వల గ్యాస్ కింద ఉచితం ఇస్తున్నారు కదా, అది టైం ఎంతవరకు ఉంటుంది సార్ అది?
అవును, అది టైము అలాట్మెంట్ వస్తూనే ఉంటుంది ప్రతి సంవత్సరంకి ఒకసారి. మీరు దాన్ని మీరు నిరంతరంగా దరఖాస్తు అర్హత కలిగిన వాళ్ళు మాత్రం చేసుకోవాలా,
అంటే ఇప్పుడు కూడా చేసుకోవచ్చాం సార్?
చేసుకోవచ్చు.
ఎప్పుడైనా చేసుకోవచ్చు.
అర్హత కలిగి ఉండాలా, కలిగి ఉంటే మీరు చేసుకోవచ్చు.
అవును సార్, అర్హత కలిగిన వాళ్ళే ఎప్పుడైనా చేసుకోవచ్చు. దానికి ఏమైనా అమౌంట్ కట్టాలా సార్?
దానికి ఏం అమౌంట్ లేదు, ఎలాంటి లేదు.
ఎలాంటి అమౌంట్ లేదు.
ఫస్ట్ మీకు ఫుల్గా సిలిండరు, పైపు, రెగ్యులేటరు, స్టవ్ అవన్నీ ఇస్తారు.
సార్
మళ్ళీ రెండవసారి మీరు గ్యాస్ వచ్చినప్పుడు మూడు వందల సబ్సిడీ కూడా వస్తుంది మీకు.
ఓకే సార్, కొన్ని చోట్ల దానికి ఎనిమిది వందలు కట్టాలా అని చెప్తున్నారు కదా సార్, ఎట్లా?
మీరు కట్టే అవసరం లేదు. అలాంటివి ఏమన్నా ఉంటే మన దృష్టికి తేండి. సిటీటీ నేను ఉన్నాను ఆదోనిలో, దాన్ని తెస్తే నేను మీకు ఫ్రీగానే వస్తుంది గ్యాస్. అది
అంటే రూపాయి కట్టే పని లేదు
లేదు లేదు, ఫస్ట్ టైం ఏం కట్టే అవసరం లేదు. కానీ రెండవసారికి గ్యాస్కి మీరు డబ్బులు కట్టాలా, మూడు వందలు సబ్సిడీ వస్తుంది,
అసలు. అవును సార్, రెండో టైం టైం డబ్బులు కడితే దానికి మూడు వందలు సబ్సిడీ వస్తుంది, వాళ్ళ అకౌంట్లో పడుతుంది.
సబ్సిడీ వస్తుంది.
ఇప్పుడు మొట్టమొదటిసారిగా అంటే ఎలాంటి డబ్బులు కట్టవలసిన అవసరం లేదు.
డబ్బు కట్టే అవసరం లేదు.
లేదు చాలా చోట్ల గ్యాస్ దాంట్లో ఒక ఎనిమిది వందల రూపాయలు కట్టాలా అని చెప్పినారు, మాకు డెలివరీకి దానికి కావాలా అని.
లేదు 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 లేదు. మీరు ఏదైనా అలాంటి వాళ్ళు ఎవరైనా అడిగితే కూడా నాకు ఓ ఇన్ఫామ్ చేయండి, నేను అక్కడ వచ్చి ఎంక్వైరీ చేస్తాను.
ఓకే సార్, మీ నెంబర్ ఏమైనా ఉంటే చెప్తారా sir?
Double nine six three nine eight seven four four nine.
Okay sir, okay sir, మీ పేరు sir?
P Vali Basha, civil supplies deputy tahsildar, Adoni.
Okay sir, thank you sir.